మీరు ఈ వీడియోని గణేష్ చతుర్థి కంటే ముందు చూస్తే మీరు చాలా లక్కీ. ఎందుకంటే గణేష్ చతుర్థి నాడు ఎవరైతే ఈ పండుని గణేశుడికి నైవేద్యంగా సమర్పిస్తారో వారు ఆ గణేశుడి కటాక్షాన్ని తప్పకుండా పొందుతారని మన పండితులు మరియు వినాయక వ్రతకల్పం చెప్తుంది. అయితే ఆ పండు ఏంటో తెలుసా? అదే దోసపండు. దోసపండు అంటే గణేశుడికి చాలా ఇష్టమంట. గణేశుడికి దోసపండును నైవేద్యంగా పెడితే మన కుటుంబానికి ఉన్న దోషాలు మరియు విఘ్నాలను తొలగిస్తుందనే నమ్మకం. మనందరికీ తెలుసు గణేశుడు విఘ్నాలను తొలగించే దేవుడు అని, అలాగే గజముఖాన్ని కలిగి ఉంటాడు అని. అతను గజముఖంతో ఉన్న కారణంగా ఉపాధి రీత్యా ఏనుగు లక్షణంగా దోసపండును మహాప్రీతిగా స్వీకరిస్తాడు. ఎందుకు దోసపండు మాత్రమే అంటే దోసపండు మోక్షానికి సూచిక. దోసపండు ఎలా అయితే తీగ నుంచి విడిపోతుందో అలాగే మనిషి ఆత్మ కూడా దేహం నుంచి విడిపోవడం అన్న మాటని సింబాలిక్గా తెలియజేయడం కోసం ఈ పండుని సమర్పిస్తారు. మిగిలిన ఏ పండు కూడా పండినా సరే తీగను చాలా కష్టంగా విడిచిపెడుతుంది. కానీ దోసపండు మాత్రం తన ముచికను అంటే తీగని చాలా సునాయాసంగా విడిచిపెడుతుంది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.